హాయ్ అండి అందరికీ, welcome to our channel Mi Andhra Adapaduchu. Friends, ఈరోజు మనం తెలంగాణలో Hyderabadకి ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన మానేపల్లి హిల్స్ దగ్గర ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అంటే స్వర్ణగిరి గురించి మనం మాట్లాడుకుందాం. ఈరోజు మేము స్వర్ణగిరి దేవస్థానానికి వెళ్తున్నామండి. అందుకోసం అని చెప్పి నాకు కుదిరినంతలో నేను వ్లాగ్ చేసి మీకు చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. ఇప్పుడు మనం గుడి ఉండే ప్రదేశానికి చేరుకున్నామండి. చుట్టూ ఇరవై రెండు ఎకరాలు ఈ గుడికి సంబంధించినవే. ఈ ఆలయంలోని వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం త్రిదండి చినజీయర్ స్వామి వారి నేతృత్వంలో ప్రతిష్ఠించబడింది. ఈ ప్లేస్ నుంచి ఒకసారి మనం బయట నుంచి వ్యూ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి ఇక్కడ చూపిస్తున్నానండి. ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్న ద్వారమే మనకి గుడి లోపలికి ఎంట్రన్స్ అన్నమాట. సో ఇక్కడ నుంచి మనకి పూజా సామాన్లు అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయండి. ఇప్పుడు మనం గుడి ముందు ప్లేస్కి వచ్చాం చూడండి. మేము కార్లో ఉండటం వల్ల పార్కింగ్ ఇబ్బంది కాబట్టి మేము పార్కింగ్ కోసమని బ్యాక్ సైడ్కి వెళ్ళడం జరిగింది. ఈ గుడిలో శ్రీవారి పాదాలు కూడా ఎంట్రన్స్లోనే ఉంటాయండి. మేము ఎంట్రన్స్ నుంచి వెళ్ళకపోవటం వల్ల మేమైతే శ్రీవారి పాదాలని దర్శించుకోలేకపోయాము. లాస్ట్లో వద్దాము అని అనుకున్నాము, బట్ ఏంటంటే టైం సరిపోకపోవటం వల్ల ఇంకా చూడలేకపోయాము. ఇక్కడ చూడండి, మనం గుడికి లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తున్నాము. రైట్ సైడ్ గుడికి ఆనుకుని వెంకటేశ్వర నామములు అలాగే శంకు చక్రాలు కూడా ఉంటాయండి. ఇప్పుడు చూడండి, మనం పార్కింగ్ ప్లేస్కి వచ్చేసాము. బ్యాక్ సైడ్ ఇక్కడ మేము దిగామన్నమాట. ఇక్కడ దిగాక ఇంకా మా ఆయన ఇంకా ముందుకు వెళ్ళారు పార్కింగ్ కోసం అని చెప్పి, అక్కడ ప్లేస్ లేదని చెప్పి. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ నుంచి గుడి లోపలికి ఎంటర్ అవుతున్నామండి. మనకు అక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ ఉంది చూసారా, అదైతే కళ్యాణ మండపం అనమాట. అది రైట్ సైడ్ మనకు కనిపిస్తుంది కదా. లెఫ్ట్ సైడ్ అయితే మనకి అన్నదాన సత్రం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను నేను చూసినవి అలాగే నాకు తెలిసినంత వరకు కూడా మొత్తం కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ గుడి గురించి. ఇక్కడ చూడండి, వ్యూ చాలా బాగుంది కదా. ఈవినింగ్ టైం కాబట్టి ఇంకా కొంచెం మనకి క్లారిటీ కూడా బాగుంది. ఒకవేళ ఆఫ్టర్నూన్ టైం అయితే మనకి ఆ సన్ రేస్ అనేవి పడి మనకి క్లారిటీ లేకపోయేదేమో, బట్ ఇప్పుడైతే చాలా బాగా వచ్చింది చూడండి. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ నుంచి గుడి లోపలికి ఎంటర్ అవుతున్నాము. కళ్యాణ మండపం అని చెప్పాను కదా అండి, దాని మీద శ్రీవారి వైభవోత్సవ మండపము అని అయితే రాసిందండి. ఆ బిల్డింగ్కి బయటనే మనకి ఏంటంటే మన మొబైల్ ఫోన్స్ అక్కడే తీసుకుంటారు. అలాగే మనకి ఎంట్రీ టికెట్ కూడా అక్కడే దొరుకుతుందండి. ఇక్కడ అంతా కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి, ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా మీకు చూపిస్తున్నాను నేను. ఇప్పుడు ఈ మార్గం ద్వారా మనం గుడి లోపలికి బ్యాక్ సైడ్ నుంచి ఎంటర్ అవ్వాలి. అండ్ మా వాళ్ళు కనిపిస్తున్నారు కదా, వాళ్ళ బ్యాక్ సైడ్ మనకి ఎంట్రీ టికెట్స్ తీసుకోవటానికి కుదురుతుంది. Hyderabadలో ఉన్న వాళ్ళు, అలాగే Hyderabadకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, యాదాద్రి భువనగిరి జిల్లా దగ్గరలో ఉండేవాళ్ళు కూడా ఖచ్చితంగా కూడా ఈ గుడిని అయితే ఒక్కసారైనా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఆల్రెడీ చెప్పాను కదా ఫ్రెండ్స్, శ్రీవారి వైభవోత్సవ మండపం అని చెప్పి ఈ బిల్డింగ్ అన్నమాట. దీన్ని మీకు నైట్ టైం వ్యూ ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. అండ్ ఇప్పుడైతే మనం గుడి లోపలికి ఎంటర్ అవుతున్నామండి. ఆల్రెడీ చెప్పాను కదా, ఇదైతే బ్యాక్ సైడ్ నుంచి మేము ఎంటర్ అవుతున్నాము. మేము కార్ పార్కింగ్ కోసం అని చెప్పి బ్యాక్ సైడ్కి వచ్చాము. కానీ మనం ముందు సైడ్ నుంచి వెళ్ళేటప్పుడు మనకి శ్రీవారి పాదాలు ఇంకా చాలా విగ్రహమూర్తులు కూడా ఉంటాయండి. ఆ మెట్ల మార్గంలో చాలా విగ్రహమూర్తులు కూడా ఉంటాయి. మేము అటువైపు నుంచి రాకపోవటం వల్ల మిస్ అయ్యాము. అండ్ ఇక్కడైతే మనకి లైన్ అండి లోపల గుడి లోపలికి వెళ్ళడానికి. గుడి లోపలికి వెళ్ళాక మనకి ఇంకా మొబైల్ ఎలా ఉండదు కాబట్టి ఇంకా గుడి లోపల వెంకటేశ్వర స్వామిని నేనైతే చూపించలేకపోయానండి మీకు. ఇంకా గుడి బయటకు వచ్చాక ఇక్కడ నేను ఆల్రెడీ చూపించాను కదా ఆంజనేయ స్వామి విగ్రహం నా బ్యాక్ సైడ్ ఉంది చూడండి.
అండ్ అదైతే ఏకశిలా విగ్రహం అంట. అలాగే చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే దీన్ని జేగంట అంటారు. ఈ జేగంట సుమారు పదిహేడు వందల కేజీలు ఉంటుందంటండి. మనం ఈ జేగంటని మూడు సార్లు కొట్టి ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక శ్రీవారి వరకు కూడా వినిపిస్తుందని చెప్పి ఒక నమ్మకం అండి. ఇక్కడ ఈ జేగంట కొట్టడానికి నేనైతే చాలా పెద్ద యుద్ధమే చేశాను. ఎందుకంటే చాలామంది ఉన్నారు, బట్ అక్కడ ఒక లైన్ లేదు. లైన్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడ్డాము. మేము వెళ్ళిన టైంలో క్రౌడ్ ఎక్కువగా ఉండటం వల్ల మాకు ఇబ్బంది అయింది. నార్మల్గా అయితే చాలామందిని చూస్తున్నాం కదా వీడియోస్లో, అలా ఏం ప్రాబ్లం ఉండదండి, ఖాళీగానే ఉంటుంది. ఇప్పుడైతే మేము పుష్కరిణి ఉండే ప్రదేశానికి వెళ్తున్నాము. ఈ పుష్కరిణిలో జలనారాయణమూర్తి ఉంటారు. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంటుందండి. అసలు ఎంతసేపు చూసినా కూడా తనివి తీరదు, అంత బాగుంటుంది. చాలామంది జనం కూడా ఉన్నారు కదా. ఇంకా నైట్ టైం కాబట్టి లైట్స్ అవి పడుతున్నాయి వీడియోలో. అదే పగలొచ్చుంటే మేబీ క్లారిటీగా కనిపించేదేమో, బట్ నైట్ అయినా కానీ లైటింగ్స్ ఒక్కటే ప్రాబ్లం తప్పితే మిగతా అంతా కూడా బాగానే ఉందండి. చూడండి చాలా బాగుంది కదా. ఈ గుడి టైమింగ్స్ అయితే మార్నింగ్ సిక్స్ టు వన్, అలాగే ఈవినింగ్ ఫోర్ టు నైన్ అని నేనైతే విన్నానండి. కాబట్టి మార్నింగ్ రావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా సిక్స్ టు వన్ లోపల రావాలి. అలాగే ఈవినింగ్ రావాలనుకునే వాళ్ళు ఫోర్ టు నైట్ నైన్ లోపల అయితే మీకు శ్రీవారి దర్శనం దొరుకుతుంది. ఈ దేవస్థానంలో తిరుమల తిరుపతికి ఏమాత్రం కూడా తీసిపోకుండా అక్కడ ఏ ఏ పూజలు అయితే జరుగుతాయో అవన్నీ కూడా జరుగుతాయంటండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఆల్రెడీ చాలా చీకటి పడింది. అందువల్లనే చిన్నపిల్లలతో వచ్చాం కాబట్టి ఇంకా ముందు చాలా ఉన్నాయి. అవేంటంటే శ్రీవారి పాదాలు, చాలా దేవతామూర్తులు కూడా ఉన్నాయంట ముందు సైడ్ మెట్ల మార్గంలో. బట్ మేము అటువైపు నుంచి రాకపోవడం వల్ల అవన్నీ మిస్ అయ్యామనే చెప్పొచ్చు. ఫ్రెండ్స్ ఇప్పుడు బ్రహ్మరథం కూడా చూపిస్తాను చూడండి. టైం లేకపోవడం వల్ల క్లారిటీగా చూపించలేదు. అదిగోండి ఎదురుగా కనిపిస్తున్నదే బ్రహ్మరథం. ఇప్పుడైతే మేము మళ్ళీ టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి మేము బయటకు వెళ్తున్నాము. ఎందుకంటే మా కార్ పార్కింగ్ అనేది బ్యాక్ సైడ్ ఉంది కాబట్టి మేము బ్యాక్కి వెళ్తున్నాము. చాలామంది ఆటోస్లో వచ్చిన వాళ్ళకి కూడా ఏంటంటే పార్కింగ్ వాళ్ళకి బయటనే ఇచ్చారనమాట, గేట్ బయట. కార్స్ మాత్రం లోపలికి అలో చేశారు. పార్కింగ్ కూడా చాలా బాగుందండి, చాలా ఎక్కువ ప్లేస్ ఉంది. తప్పనిసరిగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా వచ్చి చూడాల్సిన గుడి అండి ఇది. ఫ్రెండ్స్ చూసారు కదా, మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ ఇంకొంతమందికి ప్రమోట్ అవుతాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.